ఎవరైనా టెన్త్ కంప్లీట్ చేసి గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేద్దాం అనుకుంటే మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉంటే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి నోటిఫికేషన్ కనుక మీరు ట్రై చేస్తే ఈజీగా తక్కువ ఏజ్లోనే జాబ్ సాధించవచ్చు అన్నట్టు. సో వీటిని చివరి వరకు చూస్తే మీకు ఏ టైప్ ఆఫ్ జాబ్స్ ఉంటాయి, ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అండ్ ఆల్రెడీ మనం ఎస్టర్డే ఒక వీడియో అయితే చేసాము, అందులో డిస్కస్ చేసాం మనము సెంట్రల్ గవర్నమెంట్ నుండి మనకి one lakh two nought four vacancy అనేది ఉండడం జరిగిందని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. సో అందులో సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీపీ వీటన్నిటికి సంబంధించినటువంటి కేటగిరీస్లో పోస్టులు అయితే రిలీజ్ చేయనున్నారు అన్నట్టు. సో వాటికి రిలేటెడ్ గానే మళ్ళీ మనకైతే నోటిఫికేషన్ అయితే సిద్ధంగా ఉంది. అయితే దీనికి సంబంధించినటువంటిది ఎగ్జామినేషన్ మెయిన్ పార్ట్ కాబట్టి దానికి మనము పర్ఫెక్ట్గా మనం ఎగ్జామినేషన్లో అటెంప్ట్ చేయాలి అని అనుకుంటే, ఎక్కువ స్కోర్ తెచ్చుకొని జాబ్ సాధించాలనుకుంటే మనకి యూఎఫ్జే యాప్ అనేది ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ మీకు వీడియో క్లాసెస్, చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు ప్రతిదీ ఏ టు జెడ్గా క్లియర్గా చెప్తుంటారు, మీకు అర్థమయ్యే విధంగా ఉంటుంది. ఇంటి దగ్గర ఉండి కోచింగ్ అయితే తీసుకోవచ్చు. లేదు సార్ నాకు ఇంటి దగ్గర అంత కంఫర్టబుల్గా లేదు, ఎట్టి పరిస్థితుల్లో నేను ఈసారి జాబ్ కొట్టాలి అని అనుకున్నప్పుడు మన యూఎఫ్జే కోచింగ్ సెంటర్ నల్గొండలోకి వచ్చేయండి. ఇక్కడ మీకైతే ప్రతిదీ daily study hours, classes, exams, ground ప్రతిదీ ఏ టు జెడ్గా ఉంటాయి. మీ లాంగ్ టర్మ్ కనుక మీరు కోచింగ్ తీసుకున్నట్లయితే ఈజీగా గెటిన్ అయ్యే విధంగా మేమైతే చేయగలుగుతాం అన్నట్టు. మీరు హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అయిపోతారు. మీ ప్రతిదీ కూడా మేము చెప్పేది చెప్తుంటాం, మీరు కష్టపడితే ఉద్యోగం అయితే వస్తుంది అన్నట్టు. అక్కడ జాయిన్ అవ్వగానే ఉద్యోగం వస్తుంది కాదు, కష్టపడి మీరు చదవాలి. మేము చెప్పే ప్రతిదీ మీరు నేర్చుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. సో నల్గొండలోని క్రాంతినగర్ యూఎఫ్జే కోచింగ్ సెంటర్ అన్నట్టు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ఇప్పటి నుంచి మీరు లాంగ్ టర్మ్ బ్యాచ్గా జాయిన్ అవ్వచ్చు. నోటిఫికేషన్ గురించి ప్రతిదీ డీటెయిల్గా చెప్తాను, మీరు ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ప్రతి డీటెయిల్స్ కూడా మీకు తెలుస్తాయి, అర్థమవుతాయి. ఆ తర్వాత మీరు నన్ను ఏ డౌట్స్ అడగాల్సిన అవసరం లేకుండా ఉంటుంది అన్నట్టు. నిదానంగా స్టెప్ బై స్టెప్ చెప్తాను. అండ్ ఇది యొక్క నోటిఫికేషన్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను అన్నట్టు. దానిపైన క్లిక్ చేసి కూడా మీకు టైం లేని వాళ్ళు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. యాప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's begin our episode. Friends, నేను చెప్పేది క్లియర్గా లాస్ట్ వరకు నిదానంగా వినండి. ఫస్ట్ ముందుగా మీరు యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేశాక మీరు కొంచెం మెల్లగా పైకి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి constable two thousand twenty four notification twenty five notification అయితే ఇక్కడ ఉంటుంది అన్నట్టు. దాని కింద A O C notification, constable and next వచ్చేసి ఇక్కడ కోస్ట్ గార్డ్ కావచ్చు, యాప్ కార్డ్ కావచ్చు, ఐటీబీపీ కావచ్చు, దీని రిలేటెడ్ నోటిఫికేషన్స్ అయితే ఉంటాయి. అవి కూడా ఒకసారి చెక్ చేసుకోండి, మీకు చాలా యూజ్ అవుతాయి అన్నట్టు. అండ్ ఇక్కడ S S C G D constable two thousand twenty five ఉంది కదా, దీనిపైన క్లిక్ చేశాను. ఇలా క్లిక్ చేశాక పైకి స్క్రోల్ చేస్తుంటే మనకి ఇక్కడ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి అయితే ఉంటుంది, కొంచెం నిదానంగా వినండి. అండ్ అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది November eleventh two thousand twenty ఫైవ్కి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది అన్నట్టు. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి మనకి fifteenth December two thousand twenty five అనేది లాస్ట్ డేట్. దీనికి అప్లికేషన్ పేమెంట్ వచ్చేసి మనకి డిసెంబర్ సిక్స్టీన్త్ వరకు అయితే ఉంటుంది. ఎడిట్ ఆప్షన్ కూడా మనకి January fifth two thousand twenty six నుండి సెవెంత్ డేట్ వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? January two thousand twenty six fifth నుంచి సెవెంత్ వరకు. అండ్ ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది మనకి two thousand twenty six March or April examination అయితే ఉండే అవకాశం అయితే ఉండడం జరిగింది. సో ఈవెన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నుంచి ఒక ఫైవ్ are six months అయితే మనకి టైం అయితే ఇస్తున్నారు. సో మనకి ముందుగానే ఇప్పటి నుంచి నేను చెబుతున్నాను కాబట్టి మీరు దీనిపైన ఫోకస్ చేస్తే గెట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. నెగ్లెక్ట్ చేసి అప్పుడు ఉంది కదా అని నెగ్లెక్ట్ చేసి చాలా నష్టపోతారు మీరే. ఓకే, సో ఎనీవే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వేకెన్సీస్ అనేది ఫార్టీ థౌసండ్ వరకు వేకెన్సీస్ అనేది మనం అప్రాక్సిమేట్లీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఇక్కడ జనరల్ అండ్ ఓబీసీ అండ్ అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో హండ్రెడ్ రూపీస్ పేమెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ కేటగిరీకి ఎటువంటి ఫీజు అయితే లేదు. ఫీమేల్ కేటగిరీ వాళ్ళకి ఎవరికైనా కానీ ఎటువంటి పేమెంట్ అయితే ఉండదు అన్నట్టు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి ఏంటంటే మినిమం టెన్త్ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లికేషన్ చేసుకోవచ్చు. అంటే నెక్స్ట్ మనకి ఇక్కడ చూస్తే ఇక్కడ ఏజ్ లిమిట్ అన్నట్టు. ఏజ్ లిమిట్ అనేది ఇక్కడ January first two thousand twenty six వరకు మినిమం ఏజ్ అనేది ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి. లాస్ట్ ఏజ్ వచ్చేసి ట్వంటీ త్రీ ఇయర్స్ వరకు అయితే ఉండాలి. ఎస్సీ ఎస్టీ వారికి వచ్చేసి మనకి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఇస్తారన్నట్టు. ఓబీసీ కేటగిరీ వాళ్ళకి వచ్చేసి మనకి త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. అదొకసారి మీరు గమనించాలి. సో ఇంకొంచెం పైకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ సెలెక్షన్ ప్రొసీజర్ అనేది ఎలా ఉంటుంది. సో ఈ యొక్క సెలెక్షన్ ప్రొసీజర్లో ఫస్ట్ మనకి C B T common బేటీ computer based examination అయితే కండక్ట్ చేస్తారు మనకి. తర్వాత ఫిజికల్ ఈవెంట్స్ ఉంటాయి అన్నట్టు. So physical standard test, physical efficiency test ఉంటాయి, మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత మెరిట్ లిస్ట్ అయితే ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా సెలెక్షన్ ప్రొసీజర్ అయితే ఉంటుంది. ఎగ్జామినేషన్ అనేది మనకి ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి ఏంటని ఒకసారి చెప్తాను, ఫోకస్ చేయండి. ఇక్కడ first reasoning and general intelligence వచ్చేసి ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి అండ్ ఫార్టీ మార్క్స్కి ఉంటుంది. జనరల్ అవేర్నెస్ వచ్చేసి ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, ఫార్టీ మార్క్స్కి ఉంటుంది. అర్థమెటిక్ వచ్చేసి ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, ఫార్టీ మార్క్స్ అన్నట్టు. అంటే ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే టూ మార్క్స్ అన్నట్టు ఇక్కడ. నెక్స్ట్ లాస్ట్ సెషన్ వచ్చేసి మనకి ఇంగ్లీష్ ఆర్ హిందీ మీరు చూస్ చేసుకునే లాంగ్వేజ్ బట్టి ఉంటుంది. ట్వంటీ క్వశ్చన్స్ are ఇక్కడ మనకి ఫార్టీ మార్క్స్ ఉంటుంది. టోటల్గా ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి, వన్ సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. వన్ అవర్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ అనేది జీరో పాయింట్ టూ ఫైవ్ అయితే ఉండడం జరుగుతుంది, అదొకసారి గమనించాలి. ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా మనకి దగ్గరలో ఏపీలో కానీ దగ్గరలో సెంటర్స్ ఏదైతే ఉంటాయో అవి పెట్టుకోవచ్చు. తెలంగాణలో దగ్గరలో సెంటర్స్ కొన్ని ఇస్తారు అన్నట్టు. వరంగల్, కరీంనగర్, హైదరాబాద్ అని చెప్పేసి. ఏపీలో వచ్చేసి తిరుపతి కావచ్చు, విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, కాకినాడ, కర్నూలు అని ఇలా కొన్ని సెంటర్స్ ఇస్తుంటారు మనకి. వాటిని మనం చూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామినేషన్ పాస్ అయిపోయిన తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో మనకి మినిమం ఫైవ్ కిలోమీటర్స్కి మనకి ట్వంటీ ఫోర్ మినిట్స్లో రన్నింగ్ కొట్టాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ ఇది మేల్ క్యాండిడేట్స్కి. ఫీమేల్ క్యాండిడేట్స్లో వచ్చేసి వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అనేది ఎయిట్ మినిట్స్ థర్టీ సెకండ్స్లో జస్ట్ క్వాలిఫై మాత్రం తీసుకుంటారు. ఇక్కడ మెరిట్ ఏమి ఉండదు. ఇక్కడ హైట్, వెయిట్, చెస్ట్ అనేది మీకు డౌట్ ఉంటుంది కదా. ఇక్కడ మేల్ క్యాండిడేట్స్లో వన్ సెవెంటీ సెంటీమీటర్స్కి వన్ ఇక్కడ వన్ సెవెంటీ సెంటీమీటర్స్ ఉండాలి. ఇది వచ్చేసి జనరల్ ఎస్సీ అండ్ ఓబీసీ కేటగిరీకి. ఇక్కడ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి one sixty two point five centimeters ఉంటే సరిపోతుంది. ఫీమేల్లో జనరల్ ఎస్సీ ఓబీసీ కేటగిరీలు వన్ ఫిఫ్టీ సెవెన్ ఉండాలి. ఓన్లీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి రిలాక్సేషన్ ఉంది. ఇక్కడ వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. వెళ్తే చెస్ట్ విషయానికి మేల్ క్యాండిడేట్స్లో ఇక్కడ General S C and O B C category వాళ్ళకి మినిమం ఎయిటీ సెంటీమీటర్స్ ఉండాలి. బ్రీతింగ్ పీల్చినప్పుడు ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అవ్వాలి, అంటే ఎయిటీ ఫైవ్ వరకు రావాలా. అండ్ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి సెవెంటీ సిక్స్ ఉండాలి. బ్రీతింగ్ పీల్చినప్పుడు ఫైవ్ సెంటీమీటర్స్ అనేది ఎక్స్పాన్షన్ అవ్వాలి, ఎయిటీ వన్కి అయితే రావాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఈ విధంగా మనము చూస్తాము. ఇది మనకు కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఫైనల్గా మెడికల్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. సో ఇందాక మనకు ఏ ఏ పోస్టులు ఉంటాయి ఇక్కడ అని అంటే B S F, C I S F, C R P F, S S B, I T B P, Assam Rifles, S S F, N C B ఈ యొక్క కేటగిరీకి సంబంధించినటువంటి వేకెన్సీ, ఎన్ఐఏ ఇటువంటి కేటగిరీస్లో వేకెన్సీస్ అయితే ఉంటాయి అన్నట్టు. సో ఓకేనా, ఈ విధంగా మనము ఒక నోటిఫికేషన్ అనేది వచ్చినప్పుడు దాని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుంటాం. న్యూ స్టూడెంట్స్, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో రెగ్యులర్గా చూస్తూ ఉంటే మీకు ఇంకా దీనిపైన ఫుల్ ఐడియా అయితే వస్తుంది అన్నట్టు. ఒక పర్టికులర్గా మన ఎస్ఎస్సి జీడీ అంటే ఏంటిది, అక్కడ డ్యూటీస్ ఎలా ఉంటుంది ఏంటిది, ప్రతిదీ కూడా మీరు అయితే ఫోకస్ చేయొచ్చు. ఓకేనా, ఈ నోటిఫికేషన్ అనేది తొందరలో రాబోతుంది కాబట్టి దీనికి ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అవుతే ఈజీగా గెటిన్ కావచ్చు. కాబట్టి దీనికి సంబంధించిన కోచింగ్, లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటే బెటర్ రిజల్ట్స్ అనేది మీరు తీసుకురాగలుగుతారు. మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ నల్గొండలో ఉండడం జరిగింది కాబట్టి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ మన యొక్క నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్కి విజిట్ చేసి మెడికల్ చెకప్ చేసుకొని మీరు ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి, ఈజీగా గెటిన్ అవుతారు. ఇంతవరకు కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి నోటిఫికేషన్ ని చూశారు కదా. సో ఒక ఫైనల్ గా మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా, క్వాలిఫికేషన్ అనేది ఉందా లేదా, సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి మీరు చూసారు కదా. సో ఇందులో మీరు భయపడడానికి ఏమీ లేదు, అంతా నిదానంగా ప్రతిదీ స్టెప్ బై స్టెప్ మనం ఇప్పటి నుంచి నేర్చుకుంటే ఈజీగా గెటిన్ అవ్వచ్చు అన్నట్టు. ఈ యొక్క జాబ్కి చెప్తున్నాను, చాలా ఈజీగా మీరు కొద్దిగా కష్టపడితే సరిపోతుంది. అండ్ ముందుగానే మనం మెడికల్ చెకప్ అనేది చేస్తాం కాబట్టి మనకి ఇన్స్టిట్యూట్స్లో మీరు మెడికల్ పరంగా కూడా ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా మీరైతే మన దగ్గర రెక్టిఫై చేసుకునే విధంగా సొల్యూషన్స్ చెప్తాం అన్నట్టు. సో ఈ విధంగా మన ప్రతి టిప్స్ అయితే చెప్పడం జరుగుతుంది. మనకి నల్గొండలోని U F J coaching centre, offline coaching సెంటర్కి రండి, మీ యొక్క నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ చేసుకోండి. ఖచ్చితంగా జాబ్ గెట్ అయ్యే విధంగా మేము సబ్జెక్ట్ అందిస్తాం, మీరు నేర్చుకోండి, జాబ్ గెట్ అవ్వండి. ఓకేనా. సో తక్కువ ఏజ్లో జాబ్ గెట్ ఇన్ కావడానికి మనకి ఈ యొక్క ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్ అనేది చాలా కీలకం అనమాట. మనకి ఎవ్రీ ఇయర్ కూడా రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. సో ఈసారి కూడా భారీగానే పోస్టులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి నేను మీకు ఒక రిక్వెస్ట్గా ఒక సజెస్ట్ చేస్తున్నాను మీకు. ఓకేనా, బెస్ట్గా నేనైతే ఒక గైడ్ అయితే చేస్తున్నాను, అది మీరు ఎలా యాక్సెప్ట్ చేస్తారు అనేది దాన్ని బట్టే ఉంటుంది అన్నట్టు. సో ప్రతిదీ కూడా మీరు తెలుసుకోండి, అప్లికేషన్ చేయండి, ట్రై చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. Okay, thank you friends, thank for watching, all the best.